నమస్తే, welcome to Rudra TV. Tollywood లో సీనియర్ స్టార్ హీరోలు chiranjeevi, venkatesh, nagarjuna, balakrishna కలిసి కనిపిస్తే అది అభిమానులకు పండగ మరియు ఇండస్ట్రీకి స్పెషల్ మూమెంట్ అనే చెప్పాలి. ఈ నలుగురు ఒకే ఫ్రేమ్ లో ఉంటే థియేటర్లో ఫస్ట్ డే ఫస్ట్ షో చూసినంత హైప్ వస్తుంది. కానీ ఆశ్చర్యకరంగా ఏళ్లుగా అది జరగట్లేదు. అప్పుడెప్పుడో వజ్రోత్సవం వేడుకలు, టాలీవుడ్ క్రికెట్ లీగ్ మ్యాచ్ల్లో మాత్రమే ఈ నలుగురు కలిసి కనిపించారు. ఆ తర్వాత కాలం మారింది, ఈవెంట్లు మారాయి, ఫోటోలు మారాయి, కానీ ఈ విషయం మాత్రం మారలేదు. ఎప్పుడు నలుగురు కలిసి కనిపించటం లేదు. ఒకవేళ ముగ్గురు కనిపిస్తే అందులో నాగార్జున లేదా balakrishna తప్పనిసరిగా మిస్ అవుతున్నారు. తాజాగా వ్యాపారవేత్త మేఘా కృష్ణారెడ్డి ఇంట్లో జరిగిన సంక్రాంతి స్పెషల్ ఈవెంట్లో chiranjeevi, venkatesh, nagarjuna కలిసి పాల్గొన్నారు. ప్రముఖ వైద్యుడు గురువారెడ్డితో కలిసి దిగిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఫ్యాన్స్ ఆనందంలో మునిగిపోయారు. కానీ అదే సమయంలో ఒక ప్రశ్న మళ్లీ మొదలైంది. బాలయ్య ఎక్కడా? ఇదే ప్రశ్న ఇంతకు ముందు ఎన్నోసార్లు కనిపించింది, వినిపించింది. కొన్ని రోజుల క్రితం balakrishna 50 ఏళ్ల సినీ ప్రస్థానం వేడుకలు ఘనంగా జరిగాయి. ఆ ఈవెంట్ కు బాలయ్యతో పాటు chiranjeevi, venkatesh హాజరయ్యారు. కానీ నాగార్జున కనిపించలేదు. అంతకు ముందు మరో కార్యక్రమంలో చిరు, నాగ్, వెంకీ కలిసి సందడి చేశారు. అప్పుడు balakrishna మిస్ అయ్యారు. ఇలా ప్రతిసారి సీన్ రిపీట్ అవుతూనే ఉంది. ఒకరుంటే మరొకరు లేరు. ఇది కేవలం టైమింగ్ సమస్యేనా, లేక షెడ్యూల్స్ క్లాష్ అవుతున్నాయా, లేక అనుకోకుండా జరుగుతోందా అనే ప్రశ్న మొదట్లో సాధారణంగానే అనిపించినా ఇప్పుడు మాత్రం నెటిజన్లలో డౌట్స్ పెరుగుతున్నాయి. వీరిని ఇండస్ట్రీ పెద్దలు అంటారు, అన్నదమ్ముల్లా ఉంటారు అంటారు. మరి ఎందుకు కలిసి కనిపించడం లేదు అనే సందేహం సోషల్ మీడియాలో చర్చగా మారింది. కొందరు ఫ్యాన్స్ అయితే మరింత ముందుకెళ్లి బాలయ్య నాగార్జున మధ్య ఏదైనా కోల్డ్ వార్ ఉందా, ఇద్దరు ఒకే స్టేజ్ పై ఉండకూడదనే రూల్ ఏమైనా ఉందా అంటూ ఊహాగానాలు చేస్తున్నారు. నిజానికి ఈ నలుగురు తమ తమ కెరీర్లలో సూపర్ స్టార్స్, తమ తమ వ్యక్తిత్వాలతో ముందుకెళ్లిన వాళ్ళు. ఎవరి స్టైల్ వాళ్ళది, ఎవరి ప్రాధాన్యత వాళ్ళది. అయినా సరే అభిమానుల కోణంలో చూస్తే మాత్రం ఒకే ఫ్రేమ్ లో నలుగురు లెజెండ్స్ కనిపిస్తే చూడాలని ఉండడం సహజం. ముఖ్యంగా ఈ రోజుల్లో multi starrer trend, pan India hype, reunion moments కు విలువ పెరిగిన నేపథ్యంలో ఈ సీనియర్ హీరోల మీటింగ్ పై ఆసక్తి మరింత పెరిగింది. ఎప్పుడు చూసినా ముగ్గురే, మరి నలుగురు ఎప్పుడు అన్న ప్రశ్న ఇప్పుడు ట్రెండ్ అవుతోంది. కొందరు దీన్ని యాదృచ్ఛికంగా తీసుకుంటే మరికొందరు మాత్రం దీని వెనుక ఏదో ఉందనేలా మాట్లాడుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు ఈ విషయంలో ఎవరూ స్పందించలేదు, ఎవరూ క్లారిటీ కూడా ఇవ్వలేదు. అందుకే ఈ మౌనం మరింత అనుమానాలకు తావిస్తోంది. నిజంగా ఇది కేవలం కోయిన్సిడెన్సా, లేక కావాలనే జరుగుతున్న దూరమా? అభిమానుల మనస్సుల్లో మాత్రం ఇప్పుడు ఒకటే కోరిక ఉంది. chiranjeevi, venkatesh, nagarjuna, balakrishna ఈ నలుగురు ఒకే స్టేజ్ పై ఒకే ఫ్రేమ్ లో కనిపించాలి అని. అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు, కానీ అప్పటి వరకు ఈ ముగ్గురి ఫోటోలు, ఆ నాలుగో వ్యక్తి లేనితనం కాంట్రవర్సీగా మారుతూనే ఉంటుంది. అభిమానుల ఎదురు చూపులు మాత్రం ఇలాగే కొనసాగుతాయి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.